సుమారుగా ఈ పాకలో ఆరు సంవత్సరాల నుండి నివాసం చేస్తున్నారు ఈ బాబాయ్ గారు. ఒంటరిగా అయితే ఈ అడవిలో అన్నమాట. ఈ అడవిలో ఇటువైపు రోడ్డు ఉంటుంది, ఇటువైపు రోడ్డు ఉంటుంది. ఈ అడవి దగ్గర అయితే బాబాయ్ గారు అయితే ఆరు సంవత్సరాల నుండి అయితే నివాసం చేస్తున్నారు. ఈ పాక చూసారు కదా, ఇక్కడ పాక ఇంతకుముందు ఆ వీడియో కూడా లింకులో పెడతాను చూడండి. ఇక్కడ పాక కట్టుకొని స్థిరంగా అయితే ఇక్కడ ఉంటున్నారు. ఇక్కడ శ్మశానాలు కూడా పక్కన అన్నమాట. ఎటువంటి భయము లేకుండా పందులు ఆ పులులు ఇలాగే తిరుగుతుంటాయి. అయినా సరే ఈ బాబాయ్ గారికి అయితే ఏ హాని చేయలేదు. బాబాయ్ ఎలా పర్లేదా?
లేదు.
పర్లేదు, నేను ఉండే ఇక్కడ పర్లేదు. ఇంతకుముందు నేను నీకు వచ్చాను కదా, వచ్చాను మరి.
వచ్చి వరుసగా తీసారు కదా, వీడు తీస్తారు కదా, అలా తీశారు.
అవునవును, తీసి వీడియో కూడా పెట్టి అలాగే మా బావగారు కూడా పెట్టాడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాబాయ్ గారు ఏం చేస్తారంటే శ్మశానాల దగ్గర ఉన్నటువంటి తపేలాలు తెచ్చుకుని వండుకుంటున్నాడు. అలాగే గొడ్డలి, కత్తి కానీ ఇవన్నీ సామాన్లన్నీ తెచ్చుకున్నాయి. ఒకసారి బాబాయ్ తపేలాలు చూపించు. అది ఎక్కడ ఉంది? అది ఎప్పుడు తెచ్చావు? అవి ఎన్ని రోజులు అవుతుంది తెచ్చి?
ఈ మరి ఏమైతే కొత్త వాళ్ళు పెట్టినారు కదా అక్కటి, ఈ పాత వాళ్ళు కూడా అల్లా అవి
ఈ మొత్తమే? అవునవును, చూపించు పదా. చూడండి, ఇవన్నీ ఈ తెచ్చేది కనబడుతున్నాయి కదా తపేలాలు, ఇవన్నీ అక్కడే శ్మశానాల దగ్గర అంట. అలాగే ఇగో ఇది కూడా అండి.
అదంతా ఉలుకుందా నక్కమంది నక్కమంది ఉలుకుంది.
ఇప్పుడు శవం వచ్చి శవం తెస్తారు కదా, అప్పుడు మరి ఇంటికాడ సామాన్లు తెచ్చి మరి జల్లేస్తూ ఉంటారు. అలాంటివి తీసుకుని అయితే బాబాయ్ తెచ్చి అయితే మరి పనికిరాని అని జల్లేసిన వస్తువులు కూడా తెచ్చి అయితే నీట్గా అయితే వాడుకుంటున్నాడు. బాబాయ్ ఇదేంటి గిన్నె గెంజుతాడనుక?
ఇక్కడేమో ఇక్కడ గింజ పడతాను, ఇక్కడ బువ్వ తింటాను. ఇది మూత ఇది మూత వేసుకోవడం కూర కన్నా గింజ కన్నా మేము అక్కడ
అవునా, అవి కూడా అవి కూడా శ్మశానాల దగ్గర తెచ్చినవేనా? అవునా, ఓకే ఓకే. మరి బట్టలు కూడా జల్లేసిన అవి కూడా తెచ్చేసుకుంటున్నావేటా?
అది ఒకటే లేదు, ఒకటే లేదు,
చూడండి, బట్టలు అయితే తెచ్చుకోవట్లేదండి, ఓన్లీ వండుకునే పాత్రల వరకు అయితే తెచ్చుకుంటున్నాడు. బియ్యం కూడా చల్లిస్తారు, అలాంటి తెచ్చుకోవట్లేదు కదా.
అది లేదు. ఏమంటా లేదు.
ఓకే ఓకే, వెరీ గుడ్. కత్తి, తపేలా, గొడ్డలి, గుణపం ఇవన్నీ తెచ్చారన్నమాట బాబాయ్. ఓకే.
ఈ పాక దగ్గర బాబాయ్ అయితే వంకాయలు వేసుకున్నాడు, అలాగే పెండలం దుంపలు వేసుకున్నాడు, అలాగే కొండకందులు, బొబ్బర్లు అన్ని రకాలన్నమాట కొద్ది కొద్దిగా వేసుకుని అయితే పండించుకొని వీటితో అయితే ఆహారంగా చేసుకొని అయితే తింటూ బ్రతుకుతూ ఉన్నాడన్నమాట. ఈ అడవి మధ్యన చిన్న పాక కట్టుకొని ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆ పాక తీసి అయితే కొత్త ఆ రేకుల షెడ్డులా మేమైతే నిర్మిస్తున్నామండి. నేనైతే గూడెం ట్రైబల్ కల్చర్ యూట్యూబర్ బావగారికి అయితే ఈ ఒంటరిగా ఉంటున్నటువంటి బాబాయ్ గురించి అయితే నేనైతే చెప్పడం అంటూ జరిగింది. బాబాయ్ గారికి అయితే నాకు చూసేసరికి చాలా బాధ అనిపించింది. మా బావగారి దగ్గరికి వెళ్ళి అయితే నేనైతే, బావగారండి, దట్టమని అడవి మధ్యన ఒక బాబాయ్ అయితే చిన్న పాకల ఉంది. ఆ పాక వర్షం వచ్చినప్పుడు తడిసిపోతూ, ఆ చలికాలం వచ్చినప్పుడు ఆ సైడ్ అంతా గాలి దూరిపోతే చలికి వణుక్కుంటూ ఆయన అయితే పడుకుంటున్నాడు బావగారండి. మీరేమైనా అతనికి ఏమైనా సహాయం చేయగలరా, ఏమైనా చిన్న పాక లాంటిది అని అడిగిన తర్వాత, సరే అయితే పదైతే తీసుకెళ్ళి ఆ బాబాయ్ దగ్గర చూద్దాం ఏ విధంగా ఎలా జీవిస్తున్నాడు అనేసరికి అని అడిగాడు అన్నమాట. బాబాయ్ బావగారికి అయితే వెంటనే అయితే ఆ బాబాయ్ గారి దగ్గర తీసుకెళ్ళి అయితే చూపించడం అంటూ జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అయితే చూశాడు బావగారు. చూసిన తర్వాత ఏంటంటే స్పందించి అయితే ఆయనకైతే కొన్ని రేకులు తెచ్చి అయితే చిన్న రేకుల షెడ్డులు అయితే ఆయనకైతే తయారు చేసి అయితే ఇవ్వడం అంటూ జరిగింది. చూడండి, ఇప్పుడు అయితే మేమైతే ఆ కొన్ని కర్రలు అయితే కలపనైతే ఈ విధంగా అయితే తయారు చేసి అయితే ప్రజెంట్ అయితే మేము వర్క్ చేస్తున్నాం. చూడండి, ఈ పాక తయారు అవ్వడానికి కారణం గూడెం ట్రైబల్ కల్చర్ యూట్యూబర్ అన్నమాట. ఆయనకైతే ఎక్కడైనా ఒక ఊరు దగ్గర అయితే పాక కట్టిస్తామని అయితే ఆయన అయితే ఒప్పుకోవట్లేదు అన్నమాట. ఎందుకంటే ఆయన భార్య అయితే అతనికైతే వదిలి వెళ్ళిపోవడం వల్ల ఆయన అయితే ఫుల్ డిప్రెషన్లో గురైపోయాడు అన్నమాట. గురైపోయి తాగుడు అలాగే చుట్ట ఇవన్నీ బానిస అయిపోయాడు అన్నమాట. ఇంతకుముందు పెళ్ళైన తర్వాత ఇటువంటి అలవాటు ఏం లేదండి. ఎప్పుడైతే ఆయన వైపు అయితే ఆయనకి వదిలి వెళ్ళిపోయిన తర్వాత తాగుడు చుట్ట ఇవన్నీ తాగుతూ ఇక్కడ ఉంటూ జీవనం అనేది కొనసాగిస్తున్నాడు అనమాట. కేవలము భార్య వెళ్ళిపోవడం వలనైతే ఆయనైతే తాగుడికైతే బానిస అయిపోయాడు అన్నమాట బాబాయ్. మేము అడిగిన తర్వాత ఆయన చెప్పడం అంటూ జరిగింది. బాబాయ్కి అయితే ఊరి దగ్గర పాక నిర్మిస్తామన్నా సరే ఊరి దగ్గర అయితే నాకు వద్దు బాబు, నేను చచ్చిపోతే నాకు ఈ పాక దగ్గరే పాతేనుగా, నేనైతే ఊరికైతే వెళ్ళను, నేను ఇక్కడే బ్రతుకుతాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే వన్ ఇక్కడే తింటాను, ఇక్కడే పండుకుంటానని ఆయనైతే మాకు చెప్పడం వల్లనే వల్లనే ఆయనకైతే పాక అనేది ఇక్కడ నిర్మించడం అంటూ జరిగింది. ప్రశాంతమైనటువంటి వాతావరణం. కానీ ఇక్కడే దీ పాక అవతల వైపే రెండు శ్మశానాలు కూడా ఉన్నాయి. వద్దు బాబా, ఈ శ్మశానాల దగ్గర ఎందుకు, ఇక్కడ ఊరు దగ్గర చక్కగా పాక కడితే అక్కడ ఉంటావు కదా అని చెప్పినా సరే ఆ శ్మశానాలు ఏం చేస్తాయి బాబాయ్, మనలాంటి వాళ్ళకి మనమే రేపొద్దున చనిపోతే అక్కడికి వెళ్తాం కదా, మనకెందుకులే భయము అని ఆయన చెప్పడం వల్ల అయితే ఆయనకైతే పాక మరి ఆయన మాట ప్రకారంగానే ఇక్కడైతే పాక కూడా మేమైతే నిర్మించడం అంటూ జరిగింది. చూడండి, ఓకేనా, లాస్ట్ వరకు చూడండి పాక ఏ విధంగా తయారైందన్నది ఈ వీడియోని అయితే మీకైతే చూపించబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి సరేనా. ఫైనల్గా అయితే బాబాయ్ పాక అయితే కలప అయితే ఎక్కించడం అంటూ జరిగింది. అలాగే రేకులు అయితే ఇప్పుడు వేసామండి. చూడండి, వేసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. ఈ విధంగా తర్వాత ఏం చేస్తామంటే క్లాత్ తెచ్చి అయితే చుట్టూ రౌండ్ వేసి అయితే బాబాయ్ గారికి అయితే ఒప్పించడం అంటూ జరిగింది. ఆ వీడియో క్లాత్ వేసింది అయితే చేయలేదు. ఆ క్లాత్ వేసి అయితే ఆయనకైతే ఓపెన్ చేసి అయితే బాబాయ్ గారికి అయితే ఇల్లు ఇవ్వడం అంటూ జరిగింది. చూడండి, ఈ విధంగా అయితే చక్కటి పాక అయితే అడవి మధ్యన అయితే ఒంటరిగా ఉంటున్నటువంటి బాబాయ్ గారికి అయితే నిర్మించడం జరిగింది. Thank you, bye.